Hi hello welcome back to my channel. ఈరోజు మేము hospital కి వెళ్తున్నాం అనమాట. చాలా లేట్ అయిపోయింది. మేమైతే మార్నింగ్ 8, 9కి అట్లా ఆ లోపు స్టార్ట్ అయిపోదాం అనుకున్నాము. ఎందుకంటే hospital త్వరగా ఓపెన్ చేస్తారు కదా, మాకు కూడా ఈజీగా ఉంటుంది, ఎక్కువ మంది కూడా ఉండరు, ఓపీస్ తక్కువ ఉంటాయని చెప్పేసి మార్నింగ్ వెళ్దాం అనుకున్నాం. కానీ సో తిని అన్నీ చేసేసరికి ఆల్మోస్ట్ 10 అయిపోయింది. సో ఇట్లా వెళ్తూ ఉంటే దారిలో కూడా ఏదో యాక్సిడెంట్ జరిగినట్టుంది, చాలామంది ఉన్నారు. సర్లే అని చెప్పేసి ఇంకా అది నేను పట్టించుకోలేదన్నమాట, టైం లేదని చెప్పి ఫాస్ట్గా వచ్చేసినాము. మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది మేము ఎప్పుడు వచ్చినా అనంతపూర్కి సవేరాగా వస్తామని చెప్పేసి. సో ఈరోజు కూడా సవేరాకి వచ్చినాం అనమాట. ఎందుకు వచ్చినాను ఏంటి అనేది నేను కూడా చెప్తాను మీకు. నాకు చాలా డేస్ నుంచి హెడేక్ అనేది ఉంది, చాలా డేస్ కాదు ఇయర్స్ నుంచి ఉంది అనమాట. అది ఆల్రెడీ నేను ముందే వేరే హాస్పిటల్లో చూపించుకున్నాను, రైల్వే హాస్పిటల్లో. వాళ్ళు ఇంకా ఇక్కడికి రిఫర్ చేశారు. scanning అలాంటివి ఏమన్నా ఉన్నాయంటే ఖచ్చితంగా వాళ్ళు ఇట్లా రిఫర్ చేస్తారనమాట ప్రైవేట్ హాస్పిటల్స్కి. గవర్నమెంట్ హాస్పిటల్లో అంత ఎక్విప్మెంట్ ఉండదని చెప్పి. ఈరోజు చాలా మందే ఉన్నారు, కొంచెం లేట్ అయింది కదా వచ్చేసరికి. పైగా మేమైతే అక్కడే నిలబడి ఉన్నాం అనమాట, స్టార్టింగ్లో నిలబడి ఉన్నాము క్యూలో. మా ప్రాసెస్ వేరే ఉంటుంది. ఫస్ట్ ఇక్కడికి వచ్చి ఇక్కడ మేము పేపర్ తీసుకుంటాం కదా, రిఫర్ చేసిన పేపరు. సో అది జిరాక్స్ తీసుకొని వాళ్ళు ఒరిజినల్ తీసుకుంటారు, మనకు జిరాక్స్ ఇస్తారు. ఆ జిరాక్స్ తీసుకెళ్ళి మనం ఫస్ట్ చూపించినాం కదా కౌంటర్, ఆ కౌంటర్లో వేయాలి. అప్పుడు మనకు వాళ్ళు ఓపీ బుక్ చేయడం కానీ ఇంకేమన్నా ఏమన్నా ఉంటే సో అవన్నీ మనకు ఫైల్లో రాసి ఇస్తారు. ఎక్కువ సార్లు ఏం రాలేదు, జస్ట్ ఒకసారి వచ్చినాను hospital కి, మళ్ళీ ఇదే అనమాట రావడము. అందుకే పెద్దగా ప్రాసెస్ అనేది తెలియదు అనమాట. మోస్ట్లీ హెల్త్ కార్డ్స్ ఇంకేమన్నా కార్డ్స్ అవన్నీ ఉన్న వాళ్ళు ఇక్కడే ఉంటారు, అందుకే ఎక్కువ టైం పడుతుంది అనమాట. కొంచెం ప్రాసెస్ అదంతా ఉంటుంది కాబట్టి. ఆ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎంఆర్ఐ scanning అయితే మేము ఇక్కడికి వచ్చినాం అనమాట. మాకంటే ముందు ఇంకా ఇద్దరు ఉన్నారంట. సో వాళ్ళు అయిపోయిన తర్వాత మాది వస్తుందని చెప్పినారు. మమ్మల్ని ఫస్ట్ అడిగిన వెంటనే ఆఫ్టర్నూన్ రమ్మని చెప్పినారు, కానీ మాకు అస్సలు కుదరదు అనమాట. మళ్ళీ వచ్చిన వెంటనే మా బావ మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోవాలి, సో చాలా కష్టం అయిపోతుంది అని చెప్పేసి ప్లీజ్ కొంచెం ఎలాగైనా చూడండి అని చెప్పేసి అడిగినాం. కానీ అక్కడ ప్రాసెస్ ప్రకారం వెళ్ళాలి కదా, సో ఒక్కొక్కరికి 1 అవర్ టైం పడుతుందంట. ఆ లెక్కన చూస్తే మాదైతే థర్డ్ అనమాట. సో మాకు 12, 1 ఆ టైంకి అయితే వస్తుంది. మేము కూర్చునేసరికి అక్కడికి 12 అవుతుంది, 12:30 అవుతుంది. ఇంకా మమ్మల్ని పిలిచలేదు అనుకునేసరికి ఇక్కడ డిస్ప్లే చేస్తూ ఉన్నారనమాట, నెక్స్ట్ ఎవరు నెక్స్ట్ ఎవరు అని చెప్పేసి. సో నా నేమ్ అయితే కనిపించింది, అమ్మయ్య నెక్స్ట్ మనమేలే, ఇంకా మధ్యాహ్నం మళ్ళీ రావాల్సిన అవసరం ఉండదు, టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుందని చెప్పేసి కూర్చున్నాం అనమాట. మొత్తం ప్రాసెస్ అంతా అయిపోయింది. నా లైఫ్లోనే ఫస్ట్ టైం నేను ఎంఆర్ఐ scanning చేయించుకోవడం. లోపలికి వెళ్ళే ముందే మొత్తం బాడీ మీద ఉన్న మెటల్ కానీ గోల్డ్ కానీ సిల్వర్ ఏది ఉన్నా కానీ అన్నీ తీసేసుకుంటారు. మొత్తం 1 అవర్ పట్టింది నాకు కూడా scanning, ఇంకా అంతంత ప్రాసెస్ అయిపోయేసరికి. తర్వాత ఇంకా రిపోర్ట్స్ వస్తాయి కదా, scanning రిపోర్ట్స్ ఒక్కటే వచ్చినాయి అనమాట. సో దాన్ని తీసుకెళ్ళి న్యూరాలజిస్ట్ దగ్గరికి అయితే వెళ్ళినాము. ఇంకా ఓపీ తీసుకొని అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. సో అది కూడా అయిపోయింది, డాక్టర్ దగ్గర చెకప్ అంతా అయిపోయింది అనమాట. సో కేఎఫ్సి అనేది జస్ట్ ఆపోజిట్ రోడ్లోనే ఉంటుంది, అంటే బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ అన్నట్టు ఉంటాయి అన్నమాట. సో దగ్గరనే వెళ్ళొచ్చు, నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు.
ఓపిక లేదని చెప్పేసి కేఎఫ్సీలో తినడానికి అయితే వచ్చినాము. ఇక్కడ దరిద్రం ఏంది అంటే ఎక్స్పైరీ డేట్ అయిపోయినవి కూడా డిప్స్ అలాగే ఇచ్చేస్తున్నారు. మీకు అస్సలు నేను చూపించలేకపోయినాను, ఎందుకంటే నేను అది ఓపెన్ చేసి తినేసరికి మా బావ వెంటనే తీసుకెళ్ళి వాళ్ళకి చూపించి ఇంకా గొడవ పడేసి వచ్చినాడు అనమాట, ఎలా పెట్టుకుంటారు అలా అని చెప్పేసి. ఒకసారి మీకు చెక్ చేసుకోండి, కేఎఫ్సీ కొంచెం దారుణం అయిపోయింది అనిపించింది సర్వీస్ కానీ అన్నీ. ఇంకా వాళ్ళతో మనకెందుకులే ఇంకోసారి వెళ్ళొద్దని చెప్పేసి మాకు ఇంకొక రిపోర్ట్ అయితే ఉందన్నమాట, పేపర్ రిపోర్ట్ ఉంటుంది కదా, సో అది మనకు ఫోన్కి మెసేజ్ వస్తుంది. మెసేజ్ వచ్చిన తర్వాత వచ్చి కలెక్ట్ చేసుకోండి అని చెప్పేసి చెప్పినారు.
మా
వర్క్ అంతా అయిపోయిన తర్వాత అది తీసుకోవడానికి అయితే వెళ్ళాం అనమాట. సో ఇది నాకు ఏమైంది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాను. నా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం. అంతవరకు బాయ్.